కృపను బట్టి, ప్రేమను బట్టి నైనా గడిచిన మాసం అంతా కూడా జూలై నెల అంతటిలోనూ నీ కాపుదల భద్రత అనుగ్రహించి క్షేమకరంగా మీరు ఇచ్చిన కృపను బట్టి, ఆయుష్ను బట్టి నాయన నీకు వందనములు చెల్లిస్తూ నీ పాద సన్నిధిలో తండ్రి నీ బలిపీఠం ఎదుట నిలబడి ప్రార్థనలు ఏకీభించిన బిడ్డల యొక్క మనవులు ప్రార్థనలు మీరు ఆలకించండి. వారి కుటుంబంలో మరి వారి వ్యక్తిగత జీవితాల్లో, వారి యొక్క మరి ఉద్యోగాల, వ్యాపారాల్లో, పని పాటల్లో తండ్రి మరి మీరు వారిని వర్ధిల్ల చేసిన కొలది ప్రభ నీ సన్నిధిలో ప్రభ వారు నాయన ఇంకను కూడా మరి దీవించబడులాగున నీ కానుకలు తండ్రి నీ కొరకు అర్పించిన కానుకలను బట్టి సమయంలో ప్రార్థన చేస్తున్నాం. అర్పణలో అంగీకరించండి. ప్రతి బిడ్డను కూడా పేరు పేరు చొప్పున సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ హస్తం వారి మీద ఉంచండి. సకలాశీర్వాదములు సర్వసమృద్ధికరమైన దీవెనతో వారిని వర్ధిల్ల చేయండి తండ్రి. మరి వారిని, వారి కుటుంబాన్ని, వారి బిడ్డలను, వారి విజ్ఞాపనను ఇదిగో తండ్రి వారి అవసరాలన్నీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని సమృద్ధిగా దయచేయమని ప్రార్థించున్నాం. పెనుమంచి లక్ష్మి గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. తెచ్చిన అర్పణ అంగీకరించిన వారి ఆరోగ్యం కోసం ప్రార్థిస్తున్నాం. నాయన ఆరోగ్యమును దయచేయండి, క్షేమాన్ని బలమును దయచేయమని వచ్చినాం. గొట్టుమక్కల శివాజీ గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. ఇచ్చిన అర్పణ అంగీకరించండి, కానుకను దీవించండి, కానుక బ్రతక నూరంతలకు వారికి అనుగ్రహించండి ప్రభు. అయినా మరి వారి యొక్క మరి సతీమణి గారిని, పద్మ గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. వారిని జ్ఞాపకం చేసుకుని దీవించండి. వారి కిడ్నీ ఇన్ఫెక్షన్ ప్రార్థిస్తున్నాం ప్రభు. సంపూర్ణ స్వస్థతను వారికి అనుగ్రహించండి. సంపూర్ణ ఆరోగ్యమును బలమును బిడ్డకు దయచేయండి, క్షేమాన్ని దయచేయండి. కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకున్న ప్రభు మరి కుమార్తెను బట్టి నాయన మరి అల్లుడు గారిని బట్టి, వారి కుటుంబాన్ని బట్టి, కుమారుని బట్టి ప్రార్థిస్తాం. మరి బిడ్డ చదువును బట్టి ప్రార్థించడం. మీ సహాయం దయచేయండి, దీవించి వర్ధిల్ల చేయండి. పిట్ట ప్రసన్న కుమార్ గారిని బట్టి ఇచ్చిన కానుక బట్టి ప్రార్థిస్తాం. వారి కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి భార్య గారి కీర్తి గారిని వారి ఆరోగ్యాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం. జో నోయలు ఇరువును బట్టి ప్రార్థిస్తున్నాం. వారి చదువులో దీవించండి. ప్రసన్న గారి పరీక్షలో దీవించి వద్దులో చేసి దీవించి కనుకరించి మటుకు ప్రార్థిస్తూ ఉన్నాం. పూలకొండ చిట్టిబాబు గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. తన శైలజ గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. మీ సహాయమును దయచేయండి, దీవించండి. వారు చెప్పిన పట్ల మీరు సహాయమును దయచేయండి, ఆరోగ్యమును దయచేయండి ప్రభువ. నాయన ఆర్థికంగా బలపరిచి ఆర్థిక ఇబ్బందులు తొలగించండి తండ్రి. మరి బిడ్డలను బట్టి, షర్మిలను బట్టి, కుమారు హర్షవర్ధన బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలను దీవించి ఆశ్రయించి వారి చదువులో దీవించి నీ కృపలో వర్ధల చిన్న క్రమశిక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నాము ప్రభు. బిడ్డల చదువులో దీవించిన ఆరోగ్య విషయంలో సహాయమును దయచేయమని వచ్చినాం. తోటి సత్యనారాయణ గారి యొక్క ఆరోగ్యం కోసం కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆరోగ్యమును దయచేయండి, బలపరిచి సంపూర్ణ స్వస్థను వారికి అనుగ్రహించండి. నేను గుడాల సునీత గారిని కూడా ప్రార్థించడం, ఇచ్చిన అప్పన అంగీకరించి కానుకను బ్రతకం దూరంతలుగా దయచేయండి తండ్రి. బిడ్డలను కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి వర్ధల మడుగు ప్రార్థిస్తున్నాం. పెంట చిన్న పెద్దరాజు గారు మరి ప్రార్థిస్తున్నాం. ఇచ్చినప్పుడు మీరు అంగీకరించిన కానుక బ్రతకం దూరంతలుగా దయచేసి అది దీవించి ఆశీర్వదించండి తండ్రి. నీ కృపలో బలపరిచిన వారి అవసరం వారి అక్కల దయచేయమడుగుచున్నాము ప్రభు. అదేవిధంగా ఇచ్చిన కానుక బ్రతక నూరంతలుగా వారికి అనుగ్రహించి వారి కుటుంబంలో ప్రతి అవసరాలు అక్కలు మీరు తీర్చి అనుగ్రహించమడుగుచున్నాం. ఇంజేడు కృపం గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. ఇచ్చిన కానుకను అంగీకరించి వారి కుటుంబాన్ని దీవించండి, ఆరోగ్యమును దయచేయండి, బలపరిచి మడుగు ప్రార్థిస్తూ ఉన్నాం. ఇంజేడు ప్రియదర్శిని గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. తెచ్చిన అర్పణ మీరు అంగీకరించి వారి కుమారుని బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. జోనాథాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. బిడ్డ మీరు జ్ఞాపకం చేసుకుని దీవించండి. బిడ్డ యొక్క ఆరోగ్యం కోసం ప్రార్థిస్తున్న సహాయం దయచేయండి. కుటుంబానికి మీరు తోడిని కాపుదల వారికి అనుగ్రహించి మనకు ప్రార్థిస్తున్నాం. నాగబోతుల నతానేలు గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. ఇచ్చిన అప్పుడు మీరు అంగీకరించిన కానుక బ్రతక దూరంతలుగా అనుగ్రహించండి తండ్రి. మరి బిడ్డ విషయంలో ఆరోగ్య విషయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. కాలు విరిగింది ప్రభు, బిడ్డ మరి క్షేమాన్ని కొరకు బాగు మరి స్వస్థత కొరకు ప్రార్థిస్తున్నాము ప్రభు. స్వస్థత దయచేయండి, ఆరోగ్యం దయచేయమని అడుగుతున్నాం. పెంట పుల్లయ్య గారు బట్టి ప్రార్థిస్తున్నాం. ఇచ్చిన కానుక మీరు అంగీకరించిన దూరంతలుగా అనుగ్రహించి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. బిడ్డలందరికీ మీరు జ్ఞాపకం చేసుకుని బట్టి ప్రార్థిస్తున్నాము. గునుపూడి ప్రియాంక గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. ఇచ్చిన అప్పుడు మీరు అంగీకరించిన కానుక బ్రతుకు నూరంతలుగా దయచేయమని ఇచ్చిన అర్పణను మీరు అంగీకరించిన దూరంతల ఫలమును దశంభాగం దీవించి వద్దులు వచ్చి సంపూర్ణంగా బిడ్డకు నూరంతలుగా అనుగ్రహించి అడుగుతున్నాము. సభ్యత సూర్యకాంతం గారిని బట్టి ప్రార్థించినాం ప్రభు. ఇచ్చిన అప్పుడు అంగీకరించండి, కానుక బ్రతుకు నూరంతలుగా దయచేసండి. నాయన వారికి అనుగ్రహించండి, ఆరోగ్యమును బలమును దయచేయమని ప్రార్థిస్తున్నాం. సంపూర్ణ స్వస్థను వారికి అనుగ్రహించండి. గొల్ల రవికుమార్ గారి కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. ఇచ్చిన కానుక మీరు అంగీకరించిన వారి చే ఉద్యోగం దీవించిన వారి భార్య గారు మౌనిక గారిని జ్ఞాపకం చేసుకుని సంపూర్ణ స్వస్థను దయచేసి మరి కుమార్ తజిత స్త్రీని జ్ఞాపకం చేసుకోండి. బిడ్డ చదువులో ఆరోగ్యం సహాయం దయచేయండి. కుమారుడు అర్జున్ విషయం ప్రార్థిస్తున్నాం. బిడ్డ చదువులందు ఆరోగ్యం అందు కూడా నీ సహాయం దయచేయమని అడుగుతున్నాం. కొల్లాబతుల అభిషేకం బట్టి ప్రార్థిస్తున్నాం. ఇచ్చిన అప్పుడు మీరు అంగీకరించండి, నూరంతలుగా అనుగ్రహించి సకల ఆశ్రమంతో దీవించే వద్దులు చేయమని ఆరోగ్యం జ్ఞా జ్ఞానం ఆలోచన బిడ్డకు అనుగ్రహించమని అడుగుతున్నాం. కొల్లాబతుల సుజాత గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. ఇచ్చిన అర్పణ మీరు అంగీకరించండి. కానుక ప్రతిక నూరంతలుగా దయచేసి ఇచ్చిన దశంభాగాన్ని ప్రతిక నూరంతల ఫలం అనుగ్రహించి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. టి సురేంద్ర ప్రసాద్ గారి వారి కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. ఇచ్చిన కానుకను అంగీకరించి నూరంతలుగా అనుగ్రహించండి తండ్రి. కానుక ప్రతిక నూరంతలుగా దయచేసి వారి బిడ్డన వారి కుటుంబాన్ని సమృద్ధిగా దీవించమని అడుగుతున్నాం. వి ప్రభురావు గారిని బట్టి వారి కుటుంబాన్ని బట్టి బాబురావు గారిని బట్టి వారి కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. తను ఇచ్చిన కానుక మీరు అంగీకరించి దీవించి ఆశీర్వదించమని బాబురావు గారిని వారికి చిన్నబడిన వారి సంతానంలో మీరు జ్ఞాపకం చేసుకుని వర్ధిల్లమని ప్రార్థన చేస్తున్నాం. కోన ప్రిస్కిల్లా సంజయ్ గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. దంపతులను మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించి ఆశీర్వదించండి. వారి చే ఉద్యోగం ముందు వారి పని పాటలు మీరు సహాయం దయచేయండి, ఆరోగ్యం దయచిన వారి అవసరాలు అక్కడ మీరు తీర్చి అడుగుతున్నాం. పెంట పెద్దరాజు గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. ఇచ్చిన అప్పుడు మీరు అంగీకరించిన వారి కుటుంబాన్ని దీవించి.